Hi friends, welcome to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో గాంధీజీ యొక్క బిరుదులు మరియు రచించిన పుస్తకాలు మరియు గాంధీజీ స్థాపించిన పత్రికలు మరియు స్థాపించిన సంస్థలు మరియు గాంధీ యొక్క గురువుల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటగా గాంధీజీ యొక్క బిరుదులు. జాతిపిత అని సంబోధించిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్. మహాత్మా అని సంబోధించిన వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. బాపూజీ అని సంబోధించిన వ్యక్తి జవహర్ లాల్ నెహ్రూ. కైజర్ ఈ హింద్ అని సంబోధించింది బ్రిటిష్ ప్రభుత్వం. బ్రదర్ ఆఫ్ గిర్మిటయోస్ అని సంబోధించింది దక్షిణాఫ్రికా యొక్క గిరిజనులు. ఇప్పుడు మనం గాంధీజీ రచించిన పుస్తకాల గురించి కూడా తెలుసుకుందాం. Satyagraha, Indian Struggle, Concept of Self Rule, The Story of My Experiment with Truth. మరియు ఇప్పుడు గాంధీజీ స్థాపించిన పత్రికల గురించి తెలుసుకుందాం. యంగ్ ఇండియా ఇంగ్లీష్లో స్థాపించబడినది. హరిజన్ గుజరాతీలోను, నవజీవన్ గుజరాతీలోను స్థాపించబడినది. గాంధీజీ స్థాపించిన సంస్థలు ఈ కింద విధంగా ఉన్నవి. అవి ఏమి అనొచ్చు? వార్ధా, ఇది మన భారతదేశంలో స్థాపించబడింది. సబర్మతి భారతదేశంలోనే స్థాపించబడింది. ఫోనిక్స్ ఆశ్రమం, ఇది సౌత్ ఆఫ్రికాలో స్థాపించబడింది. టాల్స్టాయ్ ఆశ్రమం, ఇది సౌత్ ఆఫ్రికాలో స్థాపించబడింది. గాంధీజీ యొక్క గురువులు గోపాలకృష్ణ గోఖలే, టాల్స్టాయ్. చూశారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends. జై హింద్.